మ్యూజిక్ డైరెక్టర్ గారి గురించి చెప్పాలి. ఈ మధ్యన అన్ని నేను ఏఆర్ రెహమాన్ గారి సాంగ్సే వింటున్నా. నిన్న కూడా చరణ్ గారు అంటారు, నా నా తీసుకుని ప్లేలిస్ట్ తీసుకుని ఏంట్రా అన్ని రెహమాన్ గారి సాంగ్స్ ఉన్నాయంటే last one and half year నుంచి రెహమాన్ గారి సాంగ్స్ తప్ప ఎవరు వింటలేదు అన్నాను. మధ్య మధ్యలో మీ సాంగ్స్ కూడా వస్తున్నాయి. ఆల్ the best అండి. సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. టీం అందరికీ ఆల్ the best అండి.
Buchibabu గారు అసలు స్పీచ్లు రోజు రోజుకి దినదినాభివృద్ధి అండి నిజంగా.
నా హార్ట్ బీట్ చూస్తే ఇప్పుడు వన్ ఫార్టీ ఉంటుంది టెన్షన్కి.
సూపర్. కాదు మరి పెద్ద గ్లిమ్స్ ఇచ్చారు, మేము దాన్నే మళ్ళీ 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 ఓపెన్ చేసి చూసుకుంటూ రిపీటెడ్గా ఉన్నాము. మరి నెక్స్ట్ సాంగా టీజరా ఏం రాబోతోంది, ఎప్పుడు రాబోతోంది?
సాంగ్ అండి, అదిరిపోతుంది సాంగ్. వెయిటింగ్. నేను రెహమాన్ సార్ ఎరక్కొట్టేశాడు ఆయన. ఫస్ట్ లవ్ సాంగ్ వస్తుంది, చూడండి బాగుంటుంది. Thank you, thank you so much అండి.
వావ్, ఆహా, ఈరోజు మనసు ఎంత నిండుగా ఉందో ఇన్ని అప్డేట్స్ తెలుసుకుంటూ ఉంటే.